అందరికీ నమస్కారం. నా పేరు నాని. మీరు చూస్తున్నారు Nani Joseph civil work Telugu. ఈరోజు వీడియోలో మనం సెంట్రింగ్ అంటే ఏమిటి, సెంట్రింగ్ ఎలా కడతారు, సెంట్రింగ్ కట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే సెంట్రింగ్ ఖర్చు ఎంత అవుతుంది అన్న విషయాలను డీటెయిల్గా తెలుసుకుందాం. నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు ఉపయోగపడుతుంది. అందుకే వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా సెంట్రింగ్ అంటే ఏమిటి? సెంట్రింగ్ అనేది ఒక తాత్కాలిక నిర్మాణం. ఇది స్లాబ్లు, బీమ్లు, కాలన్లకు కాంక్రీట్ వేసేటప్పుడు మద్దతు ఇస్తుంది. సెంట్రింగ్ సరిగా లేకపోతే స్లాబ్ బలహీనంగా వస్తుంది. కాబట్టి కట్టడంలో ఇది చాలా ముఖ్యమైన భాగం. ఇప్పుడు సెంట్రింగ్ కట్టే విధానం స్టెప్ బై స్టెప్ చూద్దాం. మొదట రూమ్ సైజ్ ప్రకారం మరియు పిల్లర్స్ పొజిషన్ ప్రకారం కొలతలు సరిగ్గా తీసుకోవాలి. తర్వాత బాటమ్ ఫ్రేమ్ వర్క్ చేస్తారు. ఈ బాటమ్ మన బీమ్ ఎత్తు కరెక్ట్గా రావడానికి మెజర్మెంట్ ప్రకారం ఉండాలి.
ఇల్లు ఉందంటే ఎక్కడ ప్రాంతం? సార్?
ఇది దిగేసిన తర్వాత దీనిపైన బీమ్ వస్తుంది కాబట్టి కింద చక్కగా లెవెల్లో సెట్ చేస్తారు. తర్వాత దాని పక్కన బీమ్ వచ్చేటట్టు సైడ్ ఇనప రేకులు దిగేస్తారు.
రెండు కలిపి పదిహేను వందలు అనుకుంటా. రెండు కలిపి పదిహేను వందలు అనుకుంటా. ఏమో.
ఇలా దిగేసిన తర్వాత పిల్లర్ టు పిల్లర్ ప్రతి బీమ్ని లేబుల్ దారంతో చెక్ చేసుకుంటూ నిదానంగా ఫిట్ చేస్తారు. బీమ్ సెంట్రింగ్ అయిపోయిన తర్వాత బీమ్ పైన సెంట్రింగ్ రేకులు దగ్గర దగ్గరగా సమానంగా మేకులు కొడుతూ లెవెల్కి సెట్ చేస్తారు. అలాగే కింద సపోర్ట్ కోసం ఐరన్ పైపులు గాని లేదా కర్రలు గాని పెట్టుకుంటారు. ఎక్కడా కూడా హెవీ లోడ్ వేసినప్పుడు విరగకుండా ఒకటి బై ఒకటి బలంగా అమర్చుతారు. ఇలా ప్రతి రూమ్, బాల్కనీ, మెట్లు, లాండింగ్ అన్నీ కూడా సమానంగా లెవెల్కి ఉండేలా కట్టుకుంటారు.
ఆ, ఇదేం మూత ఉంది.
సెంట్రింగ్ రేకులన్నీ ఫిట్ చేయడం అయిపోయిన తరువాత పైన లెవెల్ వేసి దారంతో ప్రతి రేకు కూడా సమానంగా వచ్చేటట్టు లెవెల్ చేస్తాం. ఇలా చేయడం వల్ల స్లాబ్ అనేది సమానంగా వస్తుంది. అంతేకాకుండా స్లాబ్ విప్పిన తర్వాత రేకులు స్లాబ్ కింద అడుగు భాగాన ప్లాస్టింగ్ అన్నది చేసేటప్పుడు మాల్ అన్నది ఎక్కువ పట్టకుండా ఈవెన్గా సమానంగా అయితే తక్కువ మాల్తో ప్లాస్టింగ్ చేయడానికైతే వీలుగా ఉంటుంది. అందుకోసమే ప్రతిదీ కూడా లెవెల్కి అన్నది చెక్ చేసుకొని ఈ విధంగా దారానికి అన్నది పర్ఫెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకుంటాం.
ఇలా చేస్తే స్లాబ్ సమానంగా వస్తుంది. ఇప్పుడు రేకులపైన పాత ఇంజన్ ఆయిల్ అప్లై చేస్తారు. దీనివల్ల స్లాబ్ సర్ఫేస్ చాలా స్మూత్గా వస్తుంది. ఇది ఐరన్ సెంట్రింగ్కి మాత్రమే అవసరం. చెక్క సెంట్రింగ్ అయితే ఇంజన్ ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు ఖర్చు విషయానికి వస్తే సెంట్రింగ్ స్క్వేర్ ఫీట్కి సగటున ఇరవై ఐదు రూపాయలు రూపాయలు తీసుకుంటారు. కొన్ని చోట్ల రేట్లు ఇరవై ఐదు లేదా ముప్పై రూపాయల వరకు మారొచ్చు. కానీ ఎవరు ఎన్ని రూపాయలకు కడతారన్నది ముఖ్యం కాదు. సెంట్రింగ్ పర్ఫెక్ట్గా ఉంటే మన స్లాబ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకే ప్రొఫెషనల్ వాళ్ల చేత సెంట్రింగ్ కట్టించుకోవడం మంచిది. మీకు సెంట్రింగ్ కట్టే వాళ్ల ఫోన్ నంబర్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ప్రత్యేకంగా నరసాపురం, వెస్ట్ గోదావరి ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు సెంట్రింగ్ కట్టేటప్పుడు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు చూద్దాం.
సెంట్రింగ్ గ్యాప్ లేకుండా బిగుసుగా ఉండాలి. ప్రాప్స్ బలహీనంగా ఉంటే మొత్తం సెంట్రింగ్ కదిలిపోతుంది, కాబట్టి బలమైన ప్రాప్స్ వాడాలి. కాంక్రీట్ వేసేటప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటుంది. మధ్యలో వంగకుండా ఉండేలా సపోర్ట్స్ బలంగా పెట్టాలి. లెవెల్ తప్పితే స్లాబ్ ఒక వైపు ఎక్కువగా, మరోవైపు తక్కువగా వస్తుంది. ఇది తరువాత ఫినిషింగ్లో ఇబ్బందిగా మారుతుంది. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Nani Joseph Civil Works YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండ్ల నిర్మాణాలకు, సివిల్ వర్క్కి సంబంధించిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో కలుద్దాం. జై హింద్.